నేను ఎవరి ట్రాప్లో పడను, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. గాంధీ కుటుంబంతో తనకు మంచి అనుబంధం ఉందని, ఫోటోలు దిగి చూపించుకోవాల్సిన అవసరం లేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తానెవరో తెలియకుండా పీసీసీ అధ్యక్షుడు, సీఎం పదవులను ఎంపిక చేస్తారా అని ప్రశ్నించారు. ఎవరి ట్రాప్లో తాను పడనన్నారు. విదేశాంగ మంత్రి జయశంకర్ను కలిసేందుకు ఢిల్లీ చేరుకున్న సందర్భంగా సీఎం మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష నేత కేసీఆర్ గవర్నర్ ప్రసంగాన్ని హాజరు కావడం గవర్నర్ ప్రసంగానికి హాజరు కావడం కాదు, అసెంబ్లీలో చర్చకు ముందుకు రావాలని, చర్చ సందర్భంగా హాజరు కావాలని తెలిపారు. డీలిమిటేషన్ లిమిటేషన్ ఫర్ సౌత్ అనే సీఎం వ్యాఖ్యానించారు. రాష్ట్రానికి రావాల్సిన వాటాపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పట్టించుకోవడం లేదన్నారు. అలాగే భారత్ సమ్మిట్కి క్లియరెన్స్ కోసమే జయశంకర్ను కలుస్తున్నా, తెలంగాణలో భారత్ సమ్మిట్ కోసం పేరిట ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నామని సీఎం తెలిపారు. సుమారు 60 దేశాల నుంచి ప్రతినిధులు హాజరవుతున్నారని, ఈ సమ్మిట్కి అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా హాజరయ్యే అవకాశం ఉందని చెప్పారు. భారత్ సమ్మిట్కి కేంద్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉందని, ఆ విషయంపైన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ను కలుస్తున్నట్లు సీఎం తెలిపారు. రాష్ట్రంలో మిస్ వరల్డ్ పోటీలు జరగనున్నాయని, నెల రోజుల పాటు ఈ కార్యక్రమాలు ఉంటాయని, దీనికోసం 2 రోజుల్లో అధికారులతో కమిటీని ఏర్పాటు చేస్తామని తెలిపారు.